హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే మనం CBR Kanchipuram Saroor నగర్లో ఉన్నాము. ఉగాది స్పెషల్ కలెక్షన్ అండి. ఈసారి చాలా చాలా మంచి డిజైన్స్ అయితే వచ్చాయి. కానీ ప్రైజెస్ మాత్రం ఎప్పట్లాగే తక్కువ ధరలోనే ఇచ్చేస్తారు. అది కూడా ఒక్క చీర కావాలి అన్నా కూడా Free shipping అయితే ఉంటుంది. ఈసారి ఏంటంటే ఇంకా ప్యూర్ పట్టు బ్రైడల్ కలెక్షన్స్ పైన కూడా ఆఫర్స్ ఇవ్వబోతున్నారు. కాకపోతే ఈ ఆఫర్ అనేది ఓన్లీ సండే మాత్రమే ఉంటుంది, ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ బ్రైడల్ కలెక్షన్స్ పైన. సో అవన్నీ చూసుకోవాలి అంటే మీరు షాప్కి వచ్చేసేయండి, లేదు అంటే ఆన్లైన్లో చక్కగా పర్చేస్ చేసేసుకోవచ్చు. చెప్పాను కదా, Free shipping అయితే ఉంటుంది. చాలా మంచి డిజైన్స్ వచ్చాయి, తక్కువ ప్రైస్లో ఉన్నాయి, Free shipping కూడా ఉంది. సో డెఫినెట్గా ఒకసారి విజిట్ చేయడానికి అయితే ట్రై చేసేసేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ ఎలా ఉండబోతుందో చూద్దాం పదండి. ఫస్ట్ వన్ చూద్దాం.
చూడండి, మనకి ఈ సండే స్పెషల్గా ఏంటంటే ఉగాది స్పెషల్లో స్పెషల్ ఐటమ్స్ అన్ని కూడా చూపిస్తున్నాను. చూడండి, మనకి టిష్యూ పట్టులోనే మనం స్పెషల్ డిజైన్స్ అన్ని వచ్చినాయి. ఇవన్నీ కూడా ఉగాది స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 1400లో ఇస్తున్నాం అనమాట.
ఓకే, 1400.
చూడండి, సేమ్ డిజైన్లో కలర్ 1400లో ఇవన్నీ కూడా ఉగాది స్పెషల్ అనమాట. మన CBRలో కంపల్సరీ సండే సండే స్పెషల్ ఉంటుంది. అందులో ఇప్పుడు ఉగాది కూడా ఉంది కాబట్టి ఉగాది స్పెషల్లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా. మన CBRలో ఎప్పుడు కూడా Free shipping ఉంటుంది.
ఓకే,
అలానే మనకి ఈ సండే ఇది 1400లో టిష్యూ పట్టులో 1400లో ఇస్తున్నాం అనమాట. చూడండి, ఓన్లీ 1400లో Free shipping అనేది కంపల్సరీ ఉంటుంది.
1400 రూపీస్లో అండి.
ఈ ఉగాది స్పెషల్లో చాలా వెరైటీస్ వచ్చినాయి, మీకు చాలా వెరైటీస్ చూపిస్తాను. ఎందుకంటే మనకి సండేనే స్పెషల్ అనమాట. సండే అంటే CBR కాబట్టి సండే స్పెషల్గా ఉంటుంది. ఉగాదికి 2 రోజుల ముందులోనే వచ్చింది కాబట్టి సండే ఇంకా స్పెషల్గా ఉన్నాయి అనమాట. చూడండి, ఇవన్నీ డిజైన్స్ అన్నీ కూడా ఓన్లీ 1400లో
డిజైన్స్ చూస్తున్నారు కదా, కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయండి. బూటాస్ అన్ని డిఫరెంట్ వెరైటీస్ రావడం.
డిఫరెంట్ డిఫరెంట్ వస్తున్నాయి మనకి. ఇలా Ugadi special collection మనకి ఈ డిజైన్లో 4-5 కలర్స్ కూడా వచ్చినాయి.
Ugadi special collection.
ఇలా చూడండి, అట్లా చూసారు, 4 కలర్స్ వచ్చినాయి మనకి సేమ్ డిజైన్లో. అలానే ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇట్లా ఉగాది స్పెషల్లో ఈ సండే ఇంకా స్పెషల్ బ్రైడల్ కలెక్షన్ ఏ సారీ తీసుకున్నా సరే మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఉంటాయి ఓన్లీ సండేలో. వీటితో పాటు బ్రైడల్ కలెక్షన్లో కూడా మనకు ఆఫర్స్ ఇస్తున్నాం అనమాట. చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1400లో. ఇట్లా కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్నీ కొత్త కొత్తగా వచ్చినాయి మనకి. చూసారు, ఈ డిజైన్ చాలా కొత్తగా వచ్చింది మనకి. ఇవన్నీ కూడా ఓన్లీ 1400లో. చూడండి, ఇట్లా ఇవే కాదు ఇంకా చాలా ఉంటాయి.
కలర్స్ అయితే అన్ని డిఫరెంట్గా వచ్చాయి.
మనకు వీడియోలు అంటే కొన్నే చూపిస్తున్నాం, ఎందుకంటే మనకి ఫోన్లో కన్నా డైరెక్ట్ స్టోర్కి వచ్చే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి లైవ్లో చూసుకుంటే కూడా కలర్స్ అన్ని కూడా మనకు బాగా అర్థం అవుతాయి. చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ 1400, ఓన్లీ Free shipping అది కూడా.
1400 Free shipping అయితే ఉంది. నెక్స్ట్ చూద్దాం.
చూడండి, మనకి ఉగాది స్పెషల్ అంటున్నాం కదా, స్పెషల్గా మనకి సింగిల్ డిజైన్లో ఒక 10 to 12 colours వచ్చినాయి అనమాట. ఒక రెండు డిజైన్స్ వచ్చినాయి. రెండు డిజైన్లో కూడా మీకు కలర్స్ చూపిస్తాను చూడండి. ఇది ఒక డిజైను, ఇది ఒక డిజైన్లో సేమ్ రెండు డిజైన్లో కూడా మనకు ఒక 10 10 కలర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇలా చూడండి, కల్నాత షేడ్ వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది. సేమ్ డిజైన్లో మనకి మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్స్లో ఇట్లా
సో కలర్స్ కూడా బాగున్నాయండి.
కలర్స్ అన్ని మంచి మంచి కలర్స్ వచ్చినాయి.
కల్నేతలో బాగా వచ్చాయి ఇవి బిగ్ బార్డర్ తో.
మంచి ఇలా చూడండి, షేడ్ చేసారు, చాలా బాగుంటుంది. మనకి సేమ్ డిజైన్లో వచ్చేస్తే మనకి 10 కలర్స్ వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి స్పెషల్ ఆఫర్లో ఉంటాయి. ఈ ఉగాది స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 1500లోని,
ఓకే, 1500 రూపీస్లో ఈ కలెక్షన్ అంతా కూడా.
ఓన్లీ 1500లో వస్తున్నాం.
మీ క్లాత్ అయితే ఏది తీసుకున్నా సాఫ్ట్ గానే ఉంటాయండి.
చాలా సాఫ్ట్గా ఉన్నాయి క్లాత్ అంతా, లైట్ వెయిటే వస్తున్నాయి ఇప్పుడు అంతా కూడా. ఇట్లా
ఒకటి ఈ జరీ షైనింగ్ ఇదంతా కూడా బాగుంటుంది, యాంటిక్ లో ఉంటుంది.
ఇలా చూడండి, మీరు కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చూడండి. ఇలా కలర్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. 10 to 12 colours వచ్చినాయి ఒక్కొక్క డిజైన్లో.
ఓకే,
సేమ్ అలాగే ఇంకొక డిజైన్ చూపించినా కదా, ఇందులో కూడా మనకి ఒక 10 కలర్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా ఓన్లీ 1500లోని, 1500లో.
1500.
ఇలా చూడండి,
సో 2 డిజైన్స్, దాంట్లో కలర్ చార్ట్ వచ్చింది.
10 to 12 colours
okay,
ఇలా. ఇవన్నీ కూడా అది కూడా ఓన్లీ 1500లోనే ఇస్తున్నాం.
కూడా బాగుంది. ఓకే
CBR అంటే మీకు తెలిసిందే, Free shipping. Every Sunday ఉంటుంది. ఈ సండే ఇంకా స్పెషల్గా ఉగాది ఉంది కాబట్టి ఇంకా స్పెషల్గా ఇస్తున్నాం అనమాట. ఇలా కలర్స్ చాలా బాగా వస్తుంది మీకు. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1500లో.
ఓకే, 1500.
చూడండి, కలర్స్ అన్నీ చూపిస్తాను. ఇలా చాలా అంటే చాలా కలర్స్ వచ్చినాయి మనకి. ఇలా చూడండి, ఇట్లా మనకి ఆ డిజైన్లో కలర్స్ వచ్చినాయి, మనకి ఈ డిజైన్లో కూడా కలర్స్ చాలా వచ్చినాయి. ఇలా చూడండి, ఇట్లా ఇవన్నీ కూడా ఓన్లీ 1500లో.
చూసారు ఎన్ని కలర్స్ ఉన్నాయి? 2 డిజైన్స్లో కూడా 10 to 12 colours ఉన్నాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకు ఓన్లీ 1500లో.
నెక్స్ట్ చూద్దాం. ఇదండి.
ఇది చూడండి, ఇంకా ఇంకా స్పెషల్గా వస్తుంది. కొంచెం మీడియం బార్డర్ వస్తుంది. సారీ అంతా కూడా చూడండి, వర్క్ కూడా చాలా రీసెంట్గా ఉంటుంది మీకు. స్మాల్ వర్క్ వచ్చేసి ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తాయి, కల్నేత షేడ్స్ వస్తాయి అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. బ్లౌజ్ కూడా మనకి చాలా బాగా వస్తుంది. ప్లేన్ వచ్చి స్మాల్ బుట్ట వస్తుంది అనమాట ఇట్లా సెల్ఫ్లో.
ఓకే, ఇట్లా సెల్ఫ్లో.
ఇందులో మనకి ఏంటంటే 2-3 డిజైన్స్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగా వచ్చింది. ఇలా
ఓకే చూడండి,
ఇది ఒక డిజైన్ వచ్చింది, అందులోనే ఇది ఒక్క డిజైన్ చూడండి.
డిఫరెంట్ అండి ఈ కలర్ మాత్రం.
కలర్ డిఫరెంట్, డిజైన్ డిఫరెంట్ వస్తుంది.
ఇవైతే కొంచెం మీడియం లెంత్ బార్డర్స్లోనే ఎక్కువ వచ్చాయి.
మీడియం బార్డర్స్ వస్తాయి. ఇది ఒక డిజైన్ చూడండి,
లైట్ లావెండర్ షేడ్, దీనికి మెజంతాలో తీసుకున్నారు.
మెజంతా కాంబినేషన్స్ ఇలా ఇవన్నీ కూడా స్పెషల్.
పళ్ళు బ్లౌజ్ అయితే ఇట్లా వస్తుంది.
ఇవన్నీ కూడా స్పెషల్గా చేయించాం అనమాట. ఉగాది స్పెషల్గా అనుకోవాలి ఇవన్నీ కూడా.
ఇంకెటు మనకి 1 మంత్ మొత్తం మ్యారేజెస్ కూడా ఉన్నాయి, చాలా బెస్ట్ ఉంటుందండి.
ఇవన్నీ కూడా మనం ఈ ఉగాది స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 2000 రూపీస్, ఓన్లీ 2000లో.
2000 రూపీస్లో వస్తాయి. మెరూన్ గ్రీన్ కూడా బాగుంది చూడండి,
చూడండి, మెరూన్కి గ్రీన్ కాంబినేషన్ డిజైన్ చూసారా? ఇవన్నీ కొత్త డిజైన్సే మనకి.
నీట్గా వచ్చింది ఆ ఫ్లవర్ డిజైన్. మనకి కాంట్రాస్టే ఉంటుందండి పళ్ళు బ్లౌజ్ ప్రతి దానికి.
ఇలా డిజైన్స్ అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి అనమాట. చూడండి, ఇదొకటి.
ఇలా
చాలా అంటే చాలా కలర్స్ వచ్చినాయి, డిజైన్స్ వచ్చినాయి. ఇలా మెరూన్ చూసాం కదా, దాంట్లోనే కలర్ అనమాట. ఇవన్నీ కూడా మనకి ఈ సండే స్పెషల్ ప్లస్ ఉగాది ఉంది కాబట్టి ఓన్లీ 2000లో ఇస్తున్నాం. CBRలో అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. ఎప్పుడైనా సరే ఆల్ ఓవర్ ఇండియాలో మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూడండి, ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అట్లా కలర్స్ అన్ని ఒకసారి చూద్దాం. చాలా వచ్చినాయి ఇందులో. ఇందులో మనకి డబుల్ డబుల్ కావాలతో కూడా ఇస్తాను. కొన్ని చూపిస్తున్నాను మీకు. స్టాక్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మనం ఓన్లీ 2000లో ఇస్తున్నాం అనమాట. ఇట్లా
కొంచెం ఇందులో అయితే డార్క్ కలర్స్ ఉన్నాయి, ట్రెడిషనల్ గా చాలా బాగా వచ్చాయి.
చాలా అంటే చాలా బాగా వచ్చింది చూడండి ఇది కాంబినేషన్.
రెడ్ కలర్ లో
ఇవన్నీ కూడా ఓన్లీ 2000లో.
2000 రూపీస్ లోనే అండి. ఇట్లా ఇంకా మీరు మంచిగా షాప్ వస్తే ఇంకా కలర్స్ అన్ని బాగా చూసుకోవడానికి అయితే ఉంటది.
లైవ్లో చూసుకుంటే ఏంటంటే కలర్ అనేది మనకి బాగా తెలుస్తుంది. అందుకని మ్యాక్సిమం మనకి స్టోర్కే ఎక్కువ వస్తారు, ఆన్లైన్ అన్న తక్కువ అయింది. ఇలా చూడండి,
నెక్స్ట్ చూద్దాం.
మనకి టిష్యూ పట్టులోనే మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్స్లో వచ్చినాయి చూడండి. డిజైన్స్ అన్ని కూడా కొత్తగా వచ్చినాయి చూడండి. ఇదంతా క్రాస్ డిజైన్, ఇలా ఇలా క్రాస్ డిజైన్ వచ్చి పళ్ళు కూడా కొంచెం రిచ్ పళ్ళు ఇస్తుంది. ఇలా బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది.
అది కూడా ఇప్పుడు ఈ చాక్లెట్ కలర్ బార్డర్స్ అనేవి బాగా ట్రెండ్ లో ఉన్నాయి.
మనకి ఈ డిజైన్లో కూడా మనకు 5 to 6 colours వచ్చినాయి.
ఆహా, కలర్ అయితే చాలా కొత్త colour combination అండి.
ఇలా క్రాస్ colour combination designs కూడా కొత్త కొత్త చేస్తున్నాను అనమాట మీకు. సండే సండే కూడా మనకి టిష్యూ పట్టులో చూపిస్తాను, మామూలుగా రేసం పట్టులో చూపిస్తాను, అవే వస్తాయి కానీ డిజైన్స్ అన్ని కూడా మారుతూ ఉంటాయి. కాంబినేషన్ చూడండి, మనకు ఇందులో 5-6 కలర్స్ వచ్చినాయి. ఇందులో డిజైన్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటాయి. ఎందుకంటే మనం CBR అంటే మీకు తెలిసిందే, ఓన్ వీవర్స్. ఎవ్రీ సండే కూడా కొత్త కలెక్షన్ ఇస్తారు, కొత్త కొత్త డిజైన్స్ వస్తాయి. ఇవే కాకుండా మన దగ్గర ఏంటంటే స్పెషల్గా బ్రైడల్ కలెక్షన్ కూడా స్పెషల్గా ఉంటాయి, ఓన్ వీవర్స్ కాబట్టి. ఇది ఒక డిజైన్ వచ్చింది చూడండి, ఇది కూడా డిఫరెంట్ డిజైన్ అనమాట. ఇవన్నీ కూడా ఈ ఉగాది స్పెషల్ ఆఫర్లో 2200లో ఇస్తున్నాం అనమాట.
ఓకే, చూసారు కదా, ఈ కలెక్షన్ అంతా కూడా మనకి 2200 రూపీస్
2200లో ఇస్తున్నాం. CBR అంటేనే మనకి Free shipping అనేది కంపల్సరీ ఉంటుంది. ఇవే కాదు, మనకి సండే స్పెషల్గా ఏంటంటే ఇప్పుడు మ్యారేజ్ ఉన్నాయి కాబట్టి ఓన్లీ సండే బ్రైడల్ కలెక్షన్లో కూడా 50% డిస్కౌంట్ ఉంది. Flat 50% discount Sunday, only Sunday.
only Sunday.
అది కూడా
Bridal handloom పట్టు కలెక్షన్ పైన ఫ్లాట్ 50% డిస్కౌంట్.
ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఉంది. ఇలా చూడండి,
ఎలా చూడండి ఎట్లా.
ఇవన్నీ కూడా 2200లో ఇస్తున్నాం అనమాట. మనకి ప్రతి డిజైన్లో కూడా 5 to 6 colours ఉన్నాయి. ఇలా
సో ఈసారి కలర్ చార్ట్స్ బాగా వచ్చాయి డిజైన్స్ తో పాటుగా.
చాలా డిఫరెంట్. అంటే మనకి ఎవ్రీ సండే ఎప్పుడు కూడా కొత్త కలెక్షన్ ఉంటుంది. అందులోకి ఇప్పుడు ఏంటంటే ఉగాది స్పెషల్ ఉంది కాబట్టి ఇంకా కొత్త కలెక్షన్ వచ్చింది మనకి. చూడండి డిజైన్స్ అన్నీ కూడా ప్రతి డిజైన్లో కూడా మీకు అదే 5 to 6 colours ఇస్తున్నాం. ఇవన్నీ కూడా 2200లో. చూడండి ఎన్ని కలర్స్ వచ్చినాయి మనకి. ఈ క్రాస్ డిజైన్లో కూడా మనకి కలర్స్ బాగా వచ్చినాయి. ఇప్పుడు కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చినాయి బార్డర్స్ అవి కూడా. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 2200లో. ఇలా చూడండి, ఇవన్నీ కూడా 2200లో.
ఇలా
చూడండి, మనకి ఇప్పుడు కంచిలోనే కుట్టుబాటు వచ్చేసి బాడీలో మీనా వర్క్ వస్తుంది. ఇలా చూడండి, టోటల్ డిఫరెంట్ డిజైన్.
మొత్తం మీనా వీవింగ్.
క్లాత్ కూడా మనకి ఏంటంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా చూడండి, పళ్ళు కూడా రిచ్ పళ్ళు, 1 మీటర్ పళ్ళు వస్తుంది. ఇలా బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది చూడండి.
ఓకే,
సారీ కూడా మీకు అదే ప్రతిసారి చూపిస్తూనే ఉంటాను. 30 సెంటీమీటర్స్ అండ్ 40 సెంటీమీటర్సే ఉంటుంది మనకి కట్టు చెంగులో వచ్చేసి. రేటు తక్కువ ఇస్తున్నాం కదా అని చెప్పేసి 1 మీటర్ అట్లా ఇస్తారు, అలా ఉండదు. ఎందుకంటే మన ఓన్ వ్యూవర్స్ కాబట్టి స్పెషల్గా ఉంటాయి శారీస్ అన్ని కూడా. వర్క్ చూసారు,
మంచి ఎల్లో అండి, ఎల్లోకి రామా గ్రీన్ షేడ్.
టోటల్ మీనా, మీకు బాడీ అంతా కూడా మీనా వర్క్.
చాలా బాగుంది అసలు చీర మాత్రం.
మీకు క్లాత్ కూడా చాలా సాఫ్ట్ అనమాట, ఎంత స్మూత్గా ఉంటుంది చూడండి.
సాఫ్ట్ గా ఉంది, కలర్ కాంబినేషన్ చాలా బాగా కనిపిస్తుంది.
చూడండి, ఇందులో డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి,
ఇదైతే ఒక పికాక్ అండ్ ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో ఇట్లా.
చాలా బాగుంటుంది. పళ్ళు కాంబినేషన్ బాగుంది, బాడీ డిజైన్ కూడా డిఫరెంట్గా వచ్చింది. ఇలా చూడండి, ఇది కూడా చాలా బాగుంది. మనకు ఓన్లీ గోల్డ్ వర్క్ ఇస్తే కామన్గా అనిపిస్తుంది సారీ ఆఫ్ వైట్లో ఎప్పుడైనా సరే. ఇది ఏంటంటే మనకు బుటా వచ్చేసి మీనా వర్క్, ఇది అంతా కూడా గోల్డెన్ మీనా అనమాట. దానివల్ల హైలైట్ అవుతుంది సారీ అంతా కూడా. ఇలా చూడండి, సేమ్ దాంట్లోనే కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మీకు లైట్ వెయిట్ వస్తాయి, క్లాత్ అంతా కూడా హెవీగా కనిపిస్తాయి. కానీ ఎందుకంటే మనం ఓన్ వీవర్స్ కాబట్టి డిజైన్స్ అన్ని కూడా మనకు తక్కువలో చేస్తాం ఇవన్నీ కూడా. ఇలా ఇదో కలర్, ఇందులో కూడా మనకు 4-5 కలర్స్ వచ్చినాయి అనమాట. ఇలా చూడండి, బార్డర్ కానీ మీకు బార్డర్ చాలా బాగా వస్తుంది, షైనింగ్ అది కూడా.
ఓకే,
ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఈ ఉగాది స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 2500,
2500.
2500లో మనకి ఈ డిజైన్లో కూడా 4-5 కలర్స్ వచ్చినాయి అనమాట. ఇలా చూడండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. మనం ఇందా చూసిన పికాక్ దాంట్లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్ బాగుంది. ఇవన్నీ కూడా 2500లో.
చూసారు కదా ఎంత బాగున్నాయో అసలు, చాలా గ్రాండ్ గా ఉన్నాయండి.
చూడండి,
ఈ పికాక్ డిజైన్ లో కలర్ చార్ట్ అన్నమాట.
5 కలర్స్ 6 కలర్స్ వచ్చినాయి మనకి. ప్రతి డిజైన్లో కూడా 5 to 6 colours అనమాట. 4 డిజైన్స్ వచ్చినాయి, 4 డిజైన్స్ కూడా 5 to 6 colours వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి 2500లో, అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో.
ఓకే,
ఎవ్రీ సండే ఎప్పుడు కొత్త కలెక్షన్ ఇస్తూనే ఉంటాం. ఈ సండే ఏంటంటే ఇంకా 2 రోజుల ముందు వచ్చింది ఈ సండే, ఉగాదికి 2 రోజుల ముందు వచ్చింది కాబట్టి ఇంకా స్పెషల్గా ఇస్తున్నాం కలెక్షన్ అంతా కూడా.
పండక్కి
ఇలా చూడండి,
ఫెస్టివల్ కలెక్షన్ తో ఈసారి.
అలా ఇవన్నీ కూడా మనకి 2500లో. ఇది మొత్తం ఒక 3 to 4 designs వచ్చినాయి. ప్రతి డిజైన్లో కూడా 6 కలర్స్ ఉన్నాయి చూడండి. 2500లో ఇంత మంచి కలెక్షన్ వస్తుంది. ఇది టోటల్ స్పెషల్గా వచ్చినాయి అనమాట. టిష్యూ పట్టులోనే చాలా క్లాస్గా ఉంటుంది చూడండి. సేమ్ మనకి బ్రైడల్ కలెక్షన్ చూసినట్టే ఉంటుంది. సేమ్ డిజైన్స్లో స్పెషల్గా చేయించాం అనమాట డిజైన్స్ అన్ని కూడా. చూడండి పళ్ళు చూసారా, మీకు మీటర్ పైన పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్,
ఇదండి బ్లౌజ్ క్లాత్ కూడా ఇట్లా సాఫ్ట్ ఉంటుంది బాగా.
చాలా స్మూత్గా ఉంటాయి సారీస్ అన్ని కూడా. ఇలా బాడీ అంతా కూడా మీనా వర్క్ వస్తుంది. అంతా స్పెషల్ డిజైన్స్ అనమాట మీకు ఇవన్నీ కూడా. ఇలా చూడండి, అందులోనే ఇదొక కలర్ వస్తుంది. ఈసారి ఏంటంటే ప్రతి డిజైన్లోనూ కూడా 5 to 6 colours ఇచ్చినాం అనమాట స్పెషల్గా. ఇలా అన్ని ఫ్యాన్సీ కలర్స్ ఇందులో. ఇందాక మనం బ్రైడల్ కలెక్షన్ డార్క్ కలర్లో చూసాం, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ కలర్స్. ఇదే చూడండి, ఇది కూడా చాలా బాగుంది,
ఇక్కడ చూడండి, ఇలా డిఫరెంట్ అండి డిజైన్, కలర్.
ఎక్సలెంట్ ఉంది. డిజైన్ డిఫరెంట్, పళ్ళు డిజైన్ చూడండి చాలా క్లాస్గా ఉన్నాయి.
ఇప్పుడు ఈ పళ్ళు కలరే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది ఇట్లా కాంట్రాస్ట్ లో, అంటే బార్డర్ కలర్ లో అనుకోండి.
కాంట్రాస్ట్లో ఇలా చూడండి. మనకి ఏంటంటే మనకి ప్రతి డిజైన్లో, ఈ డిజైన్లో అయితే స్పెషల్గా కలర్స్ బాగా వచ్చింది మీకు. అన్ని ఫ్యాన్సీ షర్ట్స్ ఇవన్నీ కూడా మనకి ఈ Sunday special and Ugadi special అనుకోవాలి. 2600లో ఇస్తున్నాం మనం, 2600లో.
2600.
ఇది చూడండి సరే, అలా కలర్స్ డిజైన్స్ అన్నీ చూద్దాం, చాలా వచ్చినాయి. ఇలా 2600లో ఇంత మంచి డిజైన్స్ బిగ్ బార్డర్లో ఇస్తున్నాము. ఇలా చూడండి, మార్కెట్లో మీరు ఎక్కడైనా చూడొచ్చు, 6000 7000 ఆ రేంజ్లో ఉంటాయి ఇవన్నీ కూడా. మన అంటే CBR అంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి మగ్గం ధరలకి ఇచ్చేస్తున్నారు. ఇలా ఇవే కాకుండా మన దగ్గర ఈ సండే ఇంకా స్పెషల్ ఏంటంటే బ్రైడల్ కలెక్షన్లో ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా 2600లో.
ఓకే, 2600 రేంజ్ లో వస్తాయండి.
ఇలా
బిగ్ బార్డర్ తో చాలా గ్రాండ్ గా వచ్చాయి. కలర్ కాంబినేషన్స్
మొత్తం బాడీ వర్క్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చింది చూడండి. ప్రతి సారీకి కూడా చాలా క్లాస్గా ఉన్నాయి, డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి.
ఒక్కొక్కటి ఒక్కోలాగా.
చూడు,
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇవ్వండి.
ఈ టోటల్ స్పెషల్గా వచ్చినాయి మేడం. బాడీ అంతా సిల్వర్ కాంబినేషన్స్, గోల్డ్ కాంబినేషన్, అలాగా కాపర్లోని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి.
డిఫరెంట్ డిజైన్స్ అండి మెయిన్ ఇందులో అయితే, కలర్స్ కూడా
ఇలా చూడండి, కలర్ కాంబినేషన్స్, బాడీ డిజైన్స్ అన్నీ కూడా టోటల్ డిఫరెంట్గా వస్తుంది. ఇలా బ్లౌజ్
ఎట్లా కాంట్రాస్ట్ లోనే
కాంట్రాస్ట్ బ్లౌజ్లో వస్తుంది. మనకి ఇందులో వచ్చేసి ఒక 2-3 కలర్స్ వస్తాయి అనమాట.
ఈ డిజైన్ లో
ఈ డిజైన్లో ఇదో కలర్ వస్తుంది చూడండి, ఎల్లోలో అది సిల్వర్ వర్క్ అవ్వటం వల్ల డిఫరెంట్గా ఉంటుంది.
ఎల్లో
అదే మీకు ఫినిషింగ్ డిఫరెంట్ అనమాట, చాలా డిఫరెంట్గా వచ్చింది మనకి.
ఒకలాంటి ఫినిషింగ్ అది బాగా కనబడుతుంది.
ఇందులో ఇది ఒక డిజైన్.
ఇదైతే కలర్ చాలా చాలా బాగుంది. ఇది కొత్తగా ఉంది, మంచిగా కనిపిస్తుంది
ఇందులో వచ్చేసి మనకి ఒక 5 to 6 colours వచ్చింది ఈ డిజైన్లో.
ఈ డిజైన్ లో. ఆహా,
చాలా స్పెషల్గా వచ్చింది మీకు. బాడీ చూడండి, షైనింగ్ కానీ ఆ జరీ షైనింగ్ అది కూడా చూడండి, బాడీ డిజైన్ కానీ చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటాయి.
షైనింగ్
ఇలా ఇందులో సేమ్ డిజైన్లోనే మనకి ఇది ఒకటి.
ఈ కలర్ ఇదే సేమ్ డిజైన్, అంటే లైట్ కలర్ అయ్యేసరికి ఇంకా వేరే డిఫరెంట్ గా అనిపిస్తుంది, ఇది కొత్త డిజైన్ లా అనిపిస్తుంది.
లైట్ పీచ్ అండి ఇది కలర్. ఒకసారి చూద్దాం. ఇలా ఉంటది మొత్తం కూడా.
ఇలా చాలా డిఫరెంట్గా వచ్చింది.
ప్యూర్ కంచి బ్రైడల్ కలర్స్ ఎట్లా వస్తాయో అట్లా ఉన్నాయి.
చూడండి,
ఇదైతే ఎక్సలెంట్ ఉంది ట్రెడిషనల్ గా.
ఎక్సలెంట్ అన్నమాట సారీ. మీ అన్నీ కూడా 20,000 25,000లో వచ్చే ఫినిషింగ్ కానీ డిజైన్స్ కానీ ఇవన్నీ అందులో వచ్చే డిజైన్స్ అన్నీ కూడా మనం చేయించాం. మీరు చూడాలంటే డైరెక్ట్ చూస్తే మనకి అదే కాస్ట్ అనుకోవాలి, అంత ఫినిషింగ్ అలా ఉంది.
అవును,
ఎందుకంటే మనం ఓన్ వ్యూవర్స్ కాబట్టి స్పెషల్గా చేయించాం. చూడండి కాంబినేషన్ కానీ బాడీ డిజైన్ చూడండి,
సేమ్ రామా గ్రీన్ లో చూసాం కదా, దాంట్లోది బ్లూలో తీసుకున్నారు.
డిఫరెంట్ డిఫరెంట్ ఇలా చూడండి సేమ్ దాంట్లోనే.
ఓకే,
ఇవన్నీ కూడా మనం ఈ ఉగాది స్పెషల్ అనుకోవాలి. చాలా అంటే చాలా స్పెషల్. 2700లో ఇస్తున్నాం.
27.
2700లో మార్కెట్లో ఎక్కడ కూడా మీకు ఈ రేటు దొరకదు సారీ.
ఇది కూడా సేమ్ డిజైన్ లో అండి, ఎల్లో వచ్చింది,
చూడండి ఎల్లో కూడా చాలా బాగుంది.
ఎల్లో పింక్.
2700లో ఇట్లా
ఇదే పింక్ ఎక్సలెంట్ ఉంది. బాటిల్ గ్రీన్ కి పింక్. అంటే కొన్ని కలర్స్ ఎన్నిసార్లు చూసినా అసలు బోర్ కొట్టవు కదా, అట్లా దాంట్లో.
స్పెషల్గా చేయించాము. ఈ ఉగాది స్పెషల్ సండే కంపల్సరీ స్పెషల్గా ఇస్తున్నాం. ఈ ఉగాది కోసం కొంచెం స్పెషల్గా చేయించాం అనమాట ఈ డిజైన్స్ అన్నీ కూడా. అట్లా ఇవన్నీ కూడా 2700లోనే ఇస్తున్నాం మనం. ఇలా చూడండి, అట్లా ఇది కూడా చాలా ఎక్సలెంట్ ఉంటుంది కలర్ కాంబినేషన్.
సూపర్ ఉంది. అది మ్యాంగో బూటీ అనుకున్నాం కదా, కొద్దిగా లైట్ కలర్
సేమ్ మనం కింద మనం బ్రైడల్ కలెక్షన్లోకి వెళ్తే మనకి 25,000లో సేమ్ కాంబినేషన్ సారీ ఇస్తాను నేను.
సేమ్ ఉంటుంది. ఇది మనకి తక్కువలో ఇట్లా వచ్చింది కానీ ఫినిషింగ్ అంతా సేమ్ ఉంటుంది,
మన దగ్గరే తక్కువలో చేయించాం స్పెషల్గా. ఇట్లా ఇవన్నీ కూడా మనకి 2700లో ఇస్తున్నాం అనమాట.
లైట్ గోల్డెన్. ఓకే,
చూడండి ఇవన్నీ కూడా 2700లో ఇస్తున్నాం. అది కూడా మన దగ్గర ఎప్పుడు కూడా Free shipping ఉంటుంది. కలెక్షన్ ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటాయి. మన దగ్గర పెట్టుబడి చీరలు, ఫ్యాన్సీ చీరలు, ఆల్ వెరైటీస్ కూడా ఉంటాయి.
ఇంకొక వెరైటీకి వెళ్ళిపోదామండి ఇంకా.
చూడండి టిష్యూ పట్టులో ఎంత సాఫ్ట్ సిల్క్ ఉందో మీకు ఫోల్డ్ చేసి కూడా చూపిస్తున్నాను సారీ. బార్డర్ కానీ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. స్పెషల్గా చేయించిన వర్క్ అంతా చూడండి. చీర బాడీ డిజైన్ కానీ బార్డర్ కానీ మనకి పళ్ళులో కానీ టోటల్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి ఇవన్నీ కూడా. ఇదొక డిజైన్
అసలు ఎంత సాఫ్ట్ గా ఉందో అంటే
చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూడటానికి హెవీగా ఉంది, టిష్యూ పట్టు కదా హెవీగా ఉంది, ఫోల్డింగ్స్ వస్తాయా ఇవన్నీ డౌట్ ఉంటుంది. ఏమి రాదు, లైట్ వెయిట్లో ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్. చూడండి ఎంత సాఫ్ట్ అంటే
అట్లా మీకు అదొక్క ఎగ్జాంపుల్ చూడొచ్చండి, సరిపోతుంది ఇంకా.
మీకు సారీ ఫోల్డ్ చేసి చూపిస్తున్నా మీకు అంత సాఫ్ట్గా ఉంటుంది. 7,000 8,000 ఆ రేంజ్లో వచ్చే సారీస్ అన్నీ కూడా మీకు మన CBR అంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి మగ్గం ధరలకే ఇస్తున్నారు.
ఓకే,
అది కూడా ఈ ఉగాది స్పెషల్ ఆఫర్లో 2800కి ఇస్తున్నాం.
2800.
2800కి అట్లా.
చూడండి కలర్స్ చూడండి, డిజైన్స్ చూసుకోవచ్చు. మనకు ప్రతి డిజైన్లో కూడా కలర్స్ వచ్చినాయి ఈసారి. 4 4 5 5 కలర్స్ కూడా వచ్చినాయి. ఇలా
ఎల్లో కూడా బాగుంది, ఎల్లో రెడ్.
దేని దానికే ప్రతిసారి కూడా బాగుంటుంది మేడం.
ఈ డిజైన్ చాలా బాగా వచ్చిందండి, కలర్ కూడా.
కలర్ కాంబినేషన్, బాడీ డిజైన్ చూడండి. మీనా వర్క్ లో కూడా స్మాల్ డిజైన్ ఇచ్చాడు. మధ్యలో ఒక లోటస్ ఇచ్చి స్మాల్ డిజైన్ ఇచ్చాడు మీనా వర్క్ అంతా కూడా. ఇది ఒక డిజైన్ లో ఇవన్నీ కూడా మనకి 2800లో ఇస్తున్నాం అనమాట. ఇది ఒక డిజైన్ చూడండి సార్, కలర్స్ అన్ని చూద్దాం. ఇలా మనకి ఈ డిజైన్లో వచ్చేసి 6 కలర్స్ వచ్చినాయి. ఈ డిజైన్లో కూడా మనకు 6 కలర్స్, ఈ డిజైన్లో వచ్చేసి 4 కలర్స్ వస్తాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి 2800లో అనమాట. ప్రతి డిజైన్లో కూడా మనకి కలర్స్ ఉన్నాయి.
2800.
2800లో ఇస్తున్నాం. CBR అంటే Free shipping compulsory ఉంటుంది. ఈ సండే స్పెషల్ ఏంటంటే బ్రైడల్ కలర్స్లో ఫ్లాట్ 50% ఉగాది స్పెషల్ అనమాట. ఓన్లీ సండే
ఓన్లీ సండే మాత్రం అవి బ్రైడల్ కలెక్షన్స్ లో.
బ్రైడల్ కలర్స్లో ఫ్లాట్ 50% డిస్కౌంట్లో.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
చూడండి, ఇప్పుడు దాకా మనం సాఫ్ట్ సిల్క్లో, టిష్యూ పట్టులో, బ్రైడల్ కలెక్షన్లో చూసినాం కదా. ఇది టోటల్ ఏంటంటే మనకి గద్వాల్ పట్టు, గద్వాల్ పట్టులో ఇస్తున్నాం. చూసుకోవచ్చు మీరు సారీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇట్లా మీకు సారీ అంతా మీనా బుట్ట చూసారా, ఇలా మీనా బుట్ట వస్తుంది.
ఓకే.
ఇలా పళ్ళు స్మాల్ డిజైన్లో పళ్ళు వచ్చింది చూడండి. ఫుల్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇందులో ఏంటంటే ఒక్కొక్కసారికి ఒక్కొక్క డిజైన్ ఉంటాయి. ఇలా చాలా లైట్ వెయిట్.
సాఫ్ట్గా లైట్ వెయిట్ లో కావాలనుకుంటే ఇవైతే డెఫినెట్గా ట్రై చేయొచ్చండి.
ఇవన్నీ కూడా 4000 5000 ఆ రేంజ్లో ఉంటాయి. మనం ఈ ఉగాది స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం 2500లో. ఇట్లా 2500లో.
2500లో.
ఇలా చూడండి, కలర్స్ డిజైన్స్ చాలా వచ్చినాయి అనమాట. ప్రతిసారికి డిజైన్ డిజైన్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది చూడండి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్ మీకు. ఇవన్నీ కూడా 2500లో.
కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో.
అన్ని కలర్స్ బాగుంటాయి ఇందులో.
2500 రేంజ్లో వస్తాయండి.
చూసుకోవచ్చు మార్కెట్లో ఎక్కడైనా చూసుకోవచ్చు.
సాఫ్ట్ ఉంటుంది.
4000 to 5000 ఉంటుంది మార్కెట్లో ఎక్కడైనా సరే. మీకు మన CBR కస్టమర్స్కి ఉగాది స్పెషల్గా ఇవ్వాలి లైట్ వెయిట్ పట్లు అని చెప్పేసి మనం ఓన్లీ 2500కే ఇస్తున్నాం. ఇలా కలర్స్ కూడా మీకు చాలా అంటే చాలా కలర్స్ ఉంటాయి చూడండి.
ఇవన్నీ కూడా 2500లో.
సో నీట్గా చిన్న చిన్న బూటాస్ వచ్చేసి చాలా లైట్ వెయిట్లో రావడం.
అన్ని ప్రతి సారీకి డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి చూడండి, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా. ఇవన్నీ కూడా 2500లో.
నెక్స్ట్ చూద్దాం ఇంకా ప్యూర్ పట్టులో.
ఇది ప్యూర్ 100% ప్యూర్ పట్టులో ఇస్తున్నాను, సిల్క్ మార్క్లో ఇస్తాను. Plus total light weight and self colours, only pastel shades ఉంటాయి.
ఓకే.
చూడండి, మార్కెట్లో మీరు ఎక్కడ చూసినా సరే 15,000 to 16,000 ఉంటుంది సారీ. ఇలా కలర్స్ అయితే చాలా ఇస్తాను, అన్ని పేస్టల్ షేడ్స్.
ఇంకేంటంటే ఇప్పుడు ఏవైతే కలర్స్ రన్నింగ్ ఉన్నాయో అంతకు మించిన కలర్స్ అనే చెప్పాలి.
అలా చూడండి,
ఇవి CBR నుంచి ఆఫర్లో ఇస్తున్నారు.
special offer, Ugadi special offer. Market మీరు ఎక్కడైనా చూడొచ్చు, 15,000 to 16,000 ఉంటుంది మనకి సారీ. ఇది మన CBR కస్టమర్స్కి స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి ఓన్లీ 9,000లోనే ఇస్తున్నాం సారీ.
9,000 రూపీస్.
చూడండి, మార్కెట్లో ఎక్కడైనా చూసి తీసుకెళ్ళచ్చు మీరు, అంత గ్యారంటీ ఉంటుంది దీనికి.
కంపేర్ చేసుకొని మరి పర్చేస్ చేయొచ్చు.
100% హ్యాండ్లూమ్ ఇస్తున్నాను, ప్యూరిటీ ఇస్తున్నాను. ప్లస్ ఉగాది స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 9,000కే ఇస్తున్నాను.
9,000 రూపీస్లో వస్తుందండి. ఈ ఆఫర్ మాత్రం ఒక సండే రోజు మాత్రమే అని చెప్తున్నారు.
ఇది సండే స్పెషల్ ఆఫర్ అనమాట ఇది. ప్లస్ వీటితో పాటు మన దగ్గర bridal collection 1 gram 2 gram పట్టు సారీస్ ఉంటాయి.
ఓకే.
ఫుల్ కాంట్రాస్ట్లో బ్రైడల్ కలెక్షన్ అంతా ఉంటుంది. సండే స్పెషల్గా ఓన్లీ 50% డిస్కౌంట్లో కూడా ఇస్తున్నాను అవి.
ఓకే, ఇంకా ఇవి కాకుండా మిగతా శారీస్ బ్రైడల్లో
మిగతా సారీస్ బ్రైడల్ కలెక్షన్లో ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఇస్తాను. చూడండి కలర్స్ అన్ని చూడండి, ఒకదాని మించిన కలర్ ఒకటి ఉంటుంది. ప్లస్ ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది, డిజైన్స్ కూడా చూసుకోవచ్చు.
సెల్ఫ్లో ఇన్ని కాంబినేషన్స్ అండి ఇవన్నీ జస్ట్ మనకి 9,000 రూపీసే.
ఇలా
ఈ ప్రైస్ అయితే అసలు ఎక్కడా లేదు కూడా, ఓన్లీ మన CBR మాత్రమే.
అది కూడా మనం ఏంటంటే మన ఓన్ వీవర్స్, CBR అంటే ఓన్ వీవర్స్, దాన్ని బట్టి మనం ఇవ్వగలుగుతున్నాం మగ్గందారులకే.
అందుకని
అలా చూడండి, అందులోకి మన CBR customers అందరికీ కూడా స్పెషల్గా ఇవ్వాలి ఉగాది స్పెషల్గా అని చెప్పేసి ఓన్లీ 9,000కే ఇస్తున్నాం అనమాట ఇవన్నీ కూడా.
సో అస్సలు మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే ఈ ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు.
చూడండి ఇట్లా
అది కూడా ఒక సండే రోజు మాత్రమే.
అలా చూసారా సారీస్ ఎన్ని చీరలు ఓపెన్ చేస్తున్నానో అన్ని చీరలు కూడా డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ఈ డిజైన్లో ఈ కలర్ లేదా అంటే కూడా ఇవ్వలేను, ఎందుకంటే ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ సారీస్, ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క సారీ చేయించాము.
అది కూడా మనకి పట్టులో ఒక్కొక్కటి అట్లాగే వస్తాయి కదండి, సో అందుకని.
ఇది స్పెషల్గా ఎందుకంటే మనకి ఇప్పుడు రన్నింగ్ అంతా ఉన్నాయి ఫేషియల్ షర్ట్స్ అన్ని కూడా సెల్ఫ్లో, దీనికి ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్లో చేసుకోవచ్చు అనమాట. చూసారు, ఇది సింగిల్ పీస్. ఇది ఈ బ్లౌజ్ కాంట్రాస్ట్, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ స్పెషల్గా వచ్చింది,
ఓకే, ఇది దీనికి అంటే 1 or 2 పీసెస్ కలర్ రావచ్చు, ఎందుకంటే ఇక్కడ గోటా బార్డర్ ఇచ్చారు కదా, అందుకని ఇచ్చారు.
అదొకటే వచ్చింది మనకి ఇట్లా. కానీ అన్ని కూడా సెల్ఫ్లోనే వస్తాయి. చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ 9,000 రూపీస్.
9,000 రూపీస్. ఇవి కూడా కావాలంటే ఆన్లైన్లో తీసుకోవచ్చు, కాకపోతే
ఆన్లైన్లో తీసుకోవచ్చు, స్టోర్కి వస్తే దీంతో పాటు ఇంకో 4 వెరైటీస్ ఎక్కువ చూడొచ్చు.
అవును ఎక్కువ చూస్తారు కదా అట్లా.
ఎందుకంటే మన దగ్గర కాంబో ఆఫర్స్ చాలా ఉంటాయి, పెట్టుబడి చీరలు ఉంటాయి, 1000కి 2, 2000కి 2 సారీస్ కూడా వెరైటీస్ చాలా ఉంటాయి.
అలా
చూడండి ఇన్ని కలర్స్ ఇచ్చిన మీకు, ఇవన్నీ కూడా 9,000 రూపీస్లో ఇస్తున్నాం అనమాట.
సో చూసారు కదా, ఇట్లా అన్నమాట వెరైటీస్.
ఇంకా
పట్టులో, ప్యూర్ పట్టులో కావాలన్నా మనకి మంచి ఆఫర్లో తీసుకోవచ్చు. ఇంకా రెగ్యులర్గా మనకి శారీస్ చూపిస్తూనే ఉంటారు కదా, ఈసారి ఉగాది స్పెషల్ కలెక్షన్ అయితే వచ్చేసింది. అసలు మిస్ చేసుకోకుండా షాప్కి రండి, షాప్కి వస్తే ఎక్కువ తీసుకోవచ్చు.
ఇది చూడండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.